నా పేరు పూసల రవి, ఆంధ్రప్రదేశ్ సంచార జాతుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ప్రపంచానికే తెలుసు శ్రీ నారా chandrababu naidu గారు number one administrator in the world, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన రాజనీతిజ్ఞులు శ్రీ శ్రీ నారా chandrababu naidu గారు. మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత అమరావతికి వచ్చి రైతుల దగ్గర నుంచి ముప్పై ఐదు వేల ఎకరాలను సేకరించిన ఘనత తెలుగుదేశం పార్టీది, మాన్య శ్రీ chandrababu naidu గారిది. అక్కడ టెంపరరీ రాజధాని కట్టి అక్కడి నుంచే పరిపాలన సా సాగిస్తూ విశాఖపట్నంలో ఎడ్యుకేషన్ హబ్ చేసి, అదేవిధంగా అమరావతిలో విఐటి కానీ హెచ్ఆర్ఎం కానీ ఇట్లాంటి అత్యున్నతమైన యూనివర్సిటీలను తీసుకొచ్చిన ఘనత chandrababu naidu గారిది. అదేవిధంగా ఎయిమ్స్ హాస్పిటల్ ఎంతో గొప్పగా నిర్మించిన ఘనత శ్రీ నారా chandrababu naidu గారిది. అదేవిధంగా మా జిల్లా రాయలసీమలో అయితే రేణిగుంట దగ్గర శ్రీ సిటీని నిర్మించి లక్ష మందికి ఉద్యోగాలు, నేడు చదువుకున్న యువతి యువకులు లక్ష మంది ఉద్యోగాలు చేస్తున్నారు. అత్యంత నిరుపేదమైన రాయలసీమలో లక్ష మంది ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారు. ఇది ప్రపంచానికి అంతా తెలుసు. మొన్న కూడా వచ్చి ముఖ్యమంత్రి గారు విజిట్ చేశారు. అదేవిధంగా అనంతపురంలో కియా ఫ్యాక్టరీ పెట్టేసి అక్కడ ఉద్యోగాలు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కొన్ని వేల మందికి ఇచ్చారు. ఆరేండ్లుగా ఆ కార్లు ఫ్యాక్టరీలు తయారైంది. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం అక్కడున్న ఎంపీ అక్కడ పోయి వాళ్ళని బెదిరించి అక్కడున్న పరిశ్రమను తరలిపోయే దాని విధంగా చేశారు. ఇదంతా ప్రపంచానికి తెలుసు. ఎప్పుడు ఎక్కడైనా chandrababu naidu గారు ఉంటే అభివృద్ధి, అభివృద్ధి సంక్షేమము రెండింటికి నిదర్శనం శ్రీ మాన్యశ్రీ chandrababu naidu గారు.
సార్, అదేవిధంగా ఇంకొకటి, నిన్న పదిహేను పరిశ్రమలు మనకి రాష్ట్రానికి తీసుకొచ్చారు. దీని మీద ఏంటంటే మనకు వైఎస్ఆర్సీపీ వారు ఏమంటున్నారంటే ఇది మా ప్రభుత్వంలో తీసుకొచ్చిన పదిహేను పదిహేను పరిశ్రమలు మీవి అంటున్నారు ఏంటి అని ఆయన అంటున్నారు, gudivada amarnath గారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే వాళ్ళ ప్రభుత్వంలో వచ్చిన పరిశ్రమలు అయితే మరి వాళ్ళే స్థాపించవచ్చు కదా. ఎక్కడ కూడా ఏ ఒక్క పరిశ్రమ స్థాపించున్నా సరే ప్రపంచానికి అంతా తెలుసు. పరిశ్రమలు కోసరం, అభివృద్ధి కోసం నిరంతరం శ్రీ నారా chandrababu naidu గారు అయితేనేమి, PawanKalyan గారు అయితేనేమి, నారా యువనాయకులు నారా lokesh గారు అయితేనేమి, నిరంతరం ఇక్కడి నుంచి గల్లీ నుంచి ఢిల్లీ వరకు విదేశాల వరకు కూడా అనునిత్యం ప్రతి ఒక్క పెట్టుబడిదారులను కానేమి, టాటా చైర్మన్ వాళ్ళు కానేమి, చంద్రశేఖర్ సార్ కానీ ప్రతి ఒక్కరిని కూడా అందరినీ మన అమరావతికి రండి, మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీకు ఇస్తాము, భూములు ఇస్తాము, ఇక్కడ సంస్థలు నెలకొల్పండి, మా పిల్లలకు చదువుకున్న యువతకి మీరు ఉపాధి కల్పించండి అని చెప్పి జోలు పెట్టి జోలు పట్టుకొని అడుక్కునే విధంగా కూడా నారా chandrababu naidu గారు పనిచేస్తున్నారు. ఈరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తున్న ఒక ఏకైక ముఖ్యమంత్రి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే నారా chandrababu naidu గారు. ఇది అందరికీ తెలుసు. chandrababu naidu గారు ఇది జీవితం తెరిచిన పుస్తకం. ఈరోజు చదువుకున్న యువత ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కార్యక ప్రజలే కార్యకర్తలై ఈరోజు chandrababu ఉమ్మడికి ఉమ్మడి కూటమికి ఒక అత్యధిక మెజార్టీ ఇచ్చారు. ప్రజలే కార్యకర్తలైనారు. దీనికన్నా వేరే నిదర్శనం అవసరం లేదు. మాకు నమ్మకం ఉంది. మేమంతా అత్యంత వెనుకబడిన కులాలు, సంచార జాతుల వాళ్ళు, మాకంతా ఎక్కడ అనాథులయ్యి బిచ్చాటం చేస్తూ బతికే కులాలు మావి. ముఖ్యమంత్రి chandrababu naidu గారు రెండు వేల పదహారులో జియో నెంబర్ సెవెంటీన్ తీసుకొచ్చి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మాకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. బ్యాంకులకు సంబంధం లేకుండా నేరుగా కార్పొరేషన్ నుంచి మాకు రుణాలు ఇచ్చారు. ముప్పై ఆరు వేల కుటుంబాలకు తొంభై శాతం సబ్సిడీతో మాకు రుణాలు ఇచ్చి మా బిచ్చాటన చేసుకుంటున్న మా కులాలు ఈరోజు గౌరవంగా చిన్న వ్యాపారాలు చేసుకుంటా, చిరు వ్యాపారస్తులుగా వ్యాపారం చేసుకుంటా గౌరవంగా ఉన్నాయి. అదేవిధంగా అన్ని విధాల మాకైతే నమ్మకం ఉంది. ఈ విధంగా అన్ని వర్గాల వాళ్ళు కూడా పేదవాళ్ళు కూలి చేసుకున్న ఈరోజు మొన్న అన్నా క్యాంటీన్లు చూసారు మీరు, ఎంత అధ్యయనంగా తయారైనాయి. ఈరోజు ఎంత కలకలకలలాడుతున్నాయి. వంద ఒకేసారి ఈరోజు ఆగస్టు పదిహేనున అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయితే ప్రతి పేదవాడు కూడా, ముఖ్యంగా మాకు కూలి చేసుకునే వాళ్ళు, అత్యంత పేదవాళ్ళు తృప్తిగా ఐదు రూపాయలకి ఈరోజు టీ కూడా రాదండి. అట్లాంటిది తృప్తిగా భోంచేస్తున్నారు.
సరే, అంబటి రాంబాబు గారు జనాల్ని దోచుకోవడానికే ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు, అన్నా క్యాంటీన్ ప్రవేశపెట్టారని ఆయన అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
దీంతో దోచుకోవడానికి ఏముండదు, అంతా విరాళాలు ఇవ్వాలి. విరాళాలు ఇస్తే ట్రస్ట్ ద్వారా మనం దాన్ని జరిపిస్తున్నాం. ఇది ఓపెన్, ఇది ఎముకలేని నాలుగు ఏదైనా మాట్లాడుతుంది. వాళ్ళు ఎందుకు చేయలేదు? మనం అన్నా క్యాంటీన్ వాళ్ళు మూసేశారు. మరి వారు ఇంకొక పేరు పెట్టుకొని దాన్ని వాళ్ళకు నీతి నియమాలు ఉండి పేదవాడికి ఆకలి తీర్చాలంటే వాళ్ళు చేయొచ్చు కదా. ఎందుకు ఐదేళ్ళు చేయలేకపోయినారు? దోచుకుని దాచుకున్నారే కానీ ఈరోజు ఎవరు కూడా ఎందుకు రా రావడం లేదు, వీధుల్లో తిరగడం లేదు ఎందుకు? ఆ రోజు మన పార్టీ ఓడిపోయినప్పుడు కూడా మన నాయకులంతా దర్జాగా తిరిగారు, మీసం మీద చేసుకొని దర్జాగా తిరిగారు. ఈరోజు వాళ్ళు లేదే, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎక్కడైనారు? అయ్యో, ఏదో తప్పు తెలుగుదేశం ప్రభుత్వం కార్యకర్తలు కానించి మంత్రుల వరకు ఎక్కడో తప్పు చేయలేదు కాబట్టి దర్జాగా తిరిగారు. అప్పుడు ఇప్పుడు అధికారం ఉన్నా లేకపోయినా కూడా తెలుగుదేశం కార్యకర్త కూడా చొక్కా ఎగరేసుకొని ఈరోజు భారతదేశం అంతా కూడా తిరుగుతారు. అదే వాళ్ళు లేదే. ఇదే మీకు నిదర్శనం, పత్రిక ముఖంగా మీకు అందరికీ తెలుసు.
సార్, ఇంకొకటి ఏంటంటే మన <clears throat> lokesh గారు రెడ్ బుక్ మీద ఒక ప్రకటన చేశారు. అదేంటంటే చట్టాలు ఎవరైతే ఉల్లంఘించారో వారి మీద చర్యలు తప్పవు అని ఆయన అన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
నిజమే కదా. ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎంత విడ్డూరంగా ఎక్కడ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా, దేశంలో ఎక్కడా లేని విధంగా ఏదైనా సరే తమ హక్కులను అడిగితే చాలు వాళ్ళ మీద కేసులు పెట్టడం, జైలు పంపించడం ఇదంతా చేశారు. ఒక దళితుడైన డాక్టర్ను కూడా మీకు తెలుసు, విశాఖపట్నంలో ఎంత దారుణంగా అతన్ని హింసించి మాస్కులు లేవు అన్న మాటకే అతని పైన కేసులు పెట్టడం, అతన్ని రోడ్లో బట్టలు లేకుండా రోడ్లో వేసి ఆయన చావు కారణమైనారు. అదొక్కటి చాలదా? దళితుల పైన ఎక్కడ భారతదేశంలో ఎవరు కూడా హింసించరు, కేసులు పెట్టరు. మన తెలుగుదేశం ప్రభుత్వం ఇన్నేళ్ళు అధికారంలో ఉంది, ఎప్పుడు కూడా ఏ దళితుడి పైన కూడా మనం కేసు పెట్టలేదు, వాళ్ళని హింసించలేదు. అట్లా అందరి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.
సార్, అదేవిధంగా మనకి బాబు గారి హయాంలో పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా మీరు?
తప్పకుండా నమ్మకం ఉందండి. మన ప్రభుత్వంలో ప్రతి సోమవారం పోలవరం అని బాబు గారు వెళ్ళారు. ఎన్ని పనులున్నా కూడా ప్రతి సోమవారం వెళ్ళి దాన్ని విజిట్ చేసి దాని బాగోగులు చూసేవాళ్ళు. కానీ మన ప్రభుత్వం పోయిన తర్వాత వాళ్ళు వచ్చినాక దాన్ని వదిలేసి ఎంత దారుణంగా వదిలేస్తారు మీ అందరికీ తెలుసు. కానీ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆయన మళ్ళీ వెళ్ళి నిపుణులను తీసుకు విదేశాల నుంచి కూడా నిపుణులను తీసుకొచ్చి దాన్ని చెక్ చేసి దాని ఎంత శక్తి సామర్థ్యం ఎంత ఉంది, వేరే వాళ్ళైతే దాన్ని పోతే బండి అట్లే కట్టేసేవాళ్ళు. కానీ ఒక నియమ నిబద్ధత కావాల్సింది ఫ్యూచర్కి, మన భావితరాలకు మనం ఇవ్వాల్సిన ఆస్తి అది అని చెప్పి ఎంతో భక్తి శ్రద్ధలతో దాన్ని చెక్ చేయించి ఆ కాఫర్ డ్యాము అంతా కూడా మేము మాట్లాడుతుంటే మాటలు అదే వస్తున్నాయి, ఆయన భక్తితో మాకు వస్తున్నాయి నిజంగానే. అది అదంతా అక్కడ ప్రపంచ నిపుణుల దగ్గర చెక్ చేయించి ఈరోజు మళ్ళీ ఆ పని చేపిస్తున్నారు. ఇది ఒక్కటి చాలదా? ఆయన మన భావితరాల వాళ్ళకు అది అందిస్తున్నారు.
Okay, thank you thank you.